ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం షార్ట్కట్లు, పెన్షన్లో కోతలు. బుక్లో 2016, చేతికి 2000, వృద్ధుల ఆవేదన. 16 రూపాయలు మాయం, చిల్లర లేదు, రేపిస్తామంటూ పోస్టు సిబ్బంది వివాదం. పోస్టాఫీస్ కోతల మాఫియా, ప్రతి నెల వృద్ధుల పెన్షన్లో క్రమం తప్పకుండా కోతల ఆరోపణలు. పెన్షన్ ఎక్కడికి పోతుంది? డబ్బులు మాయంపై దర్యాప్తు కోరుతున్న వృద్ధులు. ఇదే ప్రతి నెల పూర్తి పెన్షన్ ఇవ్వకపోవడంపై వృద్ధుల ఆవేదన.
2000 ఇచ్చిండా? నెల పింఛన్ ఎంత నీకు?
నెల పింఛను 2000.
ఇప్పుడు ఒకసారి డబ్బులు పెట్టు.
వితంతాను కదా, 2000 4000 ఇస్తాను పైసలు 2000 ఇస్తాను. ఓట్లు అయ్యని అడుగుతాను కానీ 4000 అయితే ఇస్తలేరు.
ఇప్పుడు నీకు 2000 ఇచ్చిండా?
2000.
2010 ఎంత ఇవ్వాలి?
2016.
2016 ఇవ్వాలి. ఇప్పుడు ఎంత ఇచ్చిండు?
2000.
ఎంత ఇచ్చిండు?
ఈయన 2000.
2000 ఇచ్చిండా? ఎంత రావాలి నీకు?
2000 బిడ్డ ఈయన.
అందరు 2016 రావాలంటాను కదా, నీకు ఎంత రావాలంటానా?
2000 అయితే ఇచ్చిండు.
2000 ఇచ్చిండా? ఒక నెల 2000 ఇచ్చిండు. నెల 2000 ఇచ్చిండా?
2000 ఇయ్యండి.
సరే.
4016.
2000 ఒక నెలయా?
ఒక్క నెలకి 4000 ఇస్తలేరు, 2000 ఇస్తాను.
2000 ఇస్తాడా?
2000.
2000 ఇచ్చిండు. 16 రూపాయలు ఇచ్చిండా?
లేదు.
ఇవ్వలే కదా. డబ్బులు ఎంత ఇచ్చిండు? డబ్బులు ఎంత ఇచ్చిండు?
డబ్బులా? 2000.
2000 ఇచ్చిండా?
నేను తీసుకోలే.
2000 తీసుకోలే. నువ్వు తీసుకున్నావా అమ్మా? అమ్మా డబ్బులు తీసుకున్నావా? ఎంత?
ఈయనే ఇస్తా.
కానీ నేనే డబ్బులు ఇచ్చేది.
సరే కానీ ఇద్దా బుక్ అసుంట బాయ్య అది అటు ఎత్తా. ఉన్నాయి బుక్కులు బాగా పెడతారా? మనుషులు లేరు.
రూపాయల చొప్పున ఎన్ని పోతాయని అన్నట్టు?
16.
16 రూపాయల చొప్పున ఇట్లా రోజుకి ఎంతమంది?
ఏమో అడుగు వాళ్ళే.
ఒక రోజుకి ఎంతమంది అన్న? ఒక రోజుకి ఎంతమంది వస్తారు? 16 రూపాయల చొప్పున అంటే 16 రూపాయలు ఎడిపోతాయి?
నేను ఇవ్వాలనే ఇస్తాను అన్న, నాకు తెలియదు.
అదే 16 రూపాయలు ఎప్పుడు వస్తుందో?
ఎప్పుడు సందో ఇత్తలేరు మొత్తానికే.
సార్ని అడగండి, సార్ని అడగండి, అక్కడ ఉన్నాడు.
ఇప్పుడు 2 సంవత్సరాల కాడికి ఇట్లనే ఇస్తారు.
16 రూపాయలు ఎడిపోతానే మరి?
ఇక ఎటు పోతానంటే వాళ్ళే తింటారు, ఎవరు తింటారు?
మళ్ళీ రిటర్న్ గవర్నమెంట్ పంపుతారా మీరు? రిటర్న్ గవర్నమెంట్ పంపుతారా? లేదు.
లేవు ఈ లేక అందరు ఇచ్చేటోళ్ళు మొత్తం అంతే. అడిగేటోళ్ళు లేరు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు నీకు 16 రూపాయలు వచ్చిందా అమ్మ?
ఎవరికి ఇత్తలేడు. కొన్నాళ్ళు 10 రూపాయల బిల్లలు అది చిల్లర లేవని మీరు
లేవు కాదమ్మా, చిల్లర లేవు. చిల్లర తెచ్చుకోండి ఇస్తాం, దానిది ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఆ ముచ్చట చెప్తలేరు కదా, లేవంటున్నారు అంతే.
6, 8, 9, 10 లేవన్నా నేను.
నువ్వు కాదు, నువ్వు అనలే, నువ్వు ఇప్పుడు ఇస్తానవు ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళ సంగతి
అదే కదా, చిల్లర తెచ్చుకుంటే ఇస్తాం, ప్రాబ్లం ఏమున్నది?
అది లేదు. కానీ ఇంత ముందుకు
మరి ఆ 16 రూపాయలు D1 కూడా రాస్తలేరుగా.
అట్లా కూడా రాత్తలేదు ఇంట్లో.
తెచ్చుకుంటే ఇస్తాం అన్న.
నువ్వు అన్నావు ఈ మాట, ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు అనలే.
సరే తెచ్చుకోపో ఇప్పటికైనా.
ఎంత ఇచ్చిండమ్మా? ఎంత ఇచ్చిండు? 16 రూపాయలు ఇవ్వలే.
ఒకటి తక్కువైనట్టు అనిపిస్తుంది.
అందుకే లెక్క పెట్టుకోవాలి ఫస్ట్.
ఒకటి తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు.
ఇచ్చిండు, నేను ఆ తీసుకున్నా. ఇగో ఇలా.
ఒకటి సరిపోతుంది కదా.